రచ్చబండ పక్కనున్న రాములోరి గుళ్ళో గంట రంగరంగ సంబరంగ మోగెనే. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. కత్తి సుత్తి పలుగు పారా తీయండి, మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. మన కష్టం సుక్కలు కుంకం బొట్టుగా పెట్టండి. ఓ అన్నం పెట్టే పనిముట్లే మన దేవుళ్ళు, మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి. మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి. అమ్మోరు కన్ను తెరిసిన నవరాత్రి ఇన్నాళ్ళ
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామనవమి సందర్భంగా మన రామవరం గ్రామంలో మరిపగల్లి రోడ్డు కొత్త కాలనీలో ఉన్న రామాలయం దగ్గర అతి పెద్ద భారీ ఎత్తుని అన్నదాన కార్యక్రమం ఏర్పరిచారండి. భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క మహాప్రసాదాన్ని స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుచున్నాం. ఇంటింటిని పేరు పేరున అందరూ రావాలని కోరుచున్నాం.
ఓ మట్టి గోడలు చెబుతాయి సీమ మనుషుల కష్టాలు, ఏ దారి గతుకులు చెబుతాయి పల్లె బతుకుల చిత్రాలు.
పండగొస్తే ప్రతి ఒక్కరి మనసు మరి పరుగయ్యేది పుట్టి పెరిగిన పల్లె వైపేగా. అస్సలైన పండగ ఎప్పుడంటే ఆ కన్న తల్లి కంటి నీరు తుడిచిన రోజేగా. ఓనాడు కళకళ వెలిగిన రాయలోని సీమిది ఈనాడు వెల వెలబోతే ప్రాణమంత చినబోతుంది.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
ఏ చేతి వృత్తులు నూరారు చేవగలిగిన పనివారు, హే చెమట బుట్టు తడిలోనే తడు.